Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చాలా బాగుంటుందండి. మునగాకు పొడి జ్యూస్ అండి. మునగాకు పొడి ప్రిపరేషన్ ఉంది వీడియో. జ్యూస్ చేసుకొని ఇలా జ్యూస్ చేసుకొని తీసుకున్నట్టయితే మనకు మోకాలు నొప్పులు అనేది తగ్గుతాయండి. మోకాలు నొప్పులు స్టార్టింగ్లో ఉన్నప్పుడు చేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మోకాలు నొప్పి స్టార్టింగ్ టకటక సౌండ్ వస్తుంటుంది చూడండి, మెటికలు ఎక్కేటప్పుడు అలాగా టకటక సౌండ్ వచ్చేటప్పుడు ఇలాగైనా మనము ట్రై చేసామనుకోండి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది. మునగాకు ఫస్ట్ వచ్చేసి మునగాకు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని క్లీన్ చేసుకొని అంతా ఇక్కడ ఆకులన్నీ సపరేట్ చేసి నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి, ఎండకు పెట్టకూడదండి. ఒక టూ డేస్ ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నట్టయితే మనకు బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇది కొంచెము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆకులు కొంచెం వేడి చేసుకోవాలి, డ్రై అవ్వాలన్నమాట. కొంచెం కరకర అంటే చాలా బాగుంటుంది. మునగాకు గురించి చెప్పాలంటే చాలా ఉందండి. మునగాకు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుందట అండి ఇది. యూట్యూబ్ సిస్టర్స్ చెప్తున్నారు వాళ్ళు కూడా. నాకైతే మోకాలు నొప్పులకి నొప్పులకి ఏదైనా కూడా బాగా పనిచేస్తుంది అనేసి తెలుసు. వాళ్ళు వచ్చేసి యూట్యూబ్ సిస్టర్స్ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా తోడ్పడుతుంది అనేసి అయితే చెప్పారనమాట. ఇలా పొడి మిక్సీకి వేసి మనకు పచ్చిది ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదండి, అలా అందుకనేసి అయితే ఇలా పొడి రెడీ చేసి పెట్టేసామనుకోండి, మనం డైలీ మార్నింగ్ తీసుకున్నట్టయితే నీళ్ళల్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి కొంచెం త్వరగా కలవదండి వాటర్లో, బా కొంచెం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పడగడుపున తీసుకున్నట్టయితే చాలా బాగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మునగాకు గురించి చాలానే వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. మన ఛానల్లో మునగాకు ఫ్రై చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. Please like, share and subscribe అండి. Okay, thank you for watching అండి. Okay, please subscribe.